హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకైతే ఒక ఇండిపెండెంట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ తో వచ్చాను ఫ్రెండ్స్. ఎవరైతే ఒక ఇండిపెండెంట్ గా ఫ్లోర్ కి ఒక ఫ్లాట్ తో చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు friends. And front sit out చూస్తున్నారు, ఎంత పెద్ద సిట్ అవుట్ ఇచ్చారో. అండ్ ఒక రెండు మంచాలు, ఒక మూడు మంచాలు అయితే వేసుకునే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ అంత పెద్ద సిట్ అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా వస్తుంది. అండ్ నా పేరు మురళి, మీరు చూస్తున్నారు property show A P. And main door and window మొత్తం కూడా ప్యూర్లీ టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ఇప్పుడు మీరు చూస్తున్నారు లివింగ్ స్పేస్ ఇది. అండ్ లివింగ్ స్పేస్ లో ఇచ్చిన టీవీ యూనిట్ ఇది. అండ్ మొత్తం వుడ్ వర్క్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు. And ready to occupy stage లో ఉందండి. ఈ బిల్డింగ్ మొత్తం మీద ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా వచ్చి సిమెంట్ రోడ్ ఉంటుంది. అండ్ ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది మొత్తం కూడా. And ready to occupy stage లో ఉంది. అండ్ ఫ్లోర్ కి ఒకే ఫ్లాట్ ఉండటం వల్ల ఇండిపెండెంట్ గా ఉంటాయి ఫ్లాట్స్ అనేవి. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ ఆయుష్ హాస్పిటల్స్ కి వెనక మురళీనగర్ లో వస్తుంది. అది వచ్చేసి షూ ర్యాక్ అండి. ఆ షూ ర్యాక్ అనేది బయట పెట్టేసుకోవచ్చు. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఇటు నుంచి చూస్తే మీకు సిట్ అవుట్ ఎంత పెద్దదో తెలుస్తుంది. చాలా పెద్ద సిట్ అవుట్ అయితే ఉంటుంది. లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ పార్టీషన్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ లోపలికి ఎంటర్ అవుతే కిచెన్ అండి. ఇది ఓపెన్ టైప్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్ లో కూడా సీలింగ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ డైనింగ్ అయితే సిక్స్ సీటర్స్ డైనింగ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ గానే ఉంటుంది. అండ్ డైనింగ్ స్పేస్ అయితే చాలా పెద్ద స్పేస్ అయితే డైనింగ్ కి ప్రొవైడ్ చేశారు. అండ్ మొత్తం కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ పూజకి ఈ విధంగా ర్యాక్ ప్రొవైడ్ చేశారండి పూజకైతే. అండ్ ఇది వచ్చేసి wash area. And wash area కూడా సరిపోని వచ్చిందండి, సరిపోని సైజ్ అయితే ఉంది వాష్ ఏరియా కూడా. అండ్ కార్ పార్కింగ్ తో కలిపి ఈ ఫ్లాట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. పదహారు యాభై ఎస్ఎఫ్టీ కార్ పార్కింగ్ తో ఈ ఫ్లాట్ అయితే. అండ్ పార్కింగ్ కూడా ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగే కాబట్టి నాలుగు పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటాయండి. అండ్ నాలుగు కూడా ఆల్మోస్ట్ వన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ వరకు పార్కింగ్ అయితే ఉంటుంది. చాలా స్పేషియస్ గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా వస్తుంది. అండ్ డైనింగ్ దగ్గర క్రొకరీ పెట్టుకోవడానికి ఈ విధంగా క్రొకరీ స్టోరేజ్ ప్రొవైడ్ చేశారు. అండ్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది, ఈస్ట్ ఫేసింగ్ తో ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ లో సీలింగ్ డిజైన్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. అండ్ మూడు బెడ్రూమ్స్ కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. అండ్ మూడింటికి అటాచ్డ్ బాత్రూమ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి.
అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి twelve fifty S F T plinth area ఉంటుంది. పన్నెండు యాభై ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఉంటుంది ఫ్రంట్ సిట్ అవుట్ కాకుండానే. అండ్ టోటల్ వచ్చి పదహారు యాభై ఎస్ఎఫ్టీ ఉంటుందండి. అండ్ ఒక్కొక్క ఫ్లాట్ కి నలభై గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. అంటే మీ పేరు మీద forty square yards undivided share ఇస్తున్నారండి. ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు. అండ్ రేట్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి ఒక్కొక్క ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి అరవై ఐదు లక్షలు విత్ వుడ్ వర్క్ సీలింగ్ అండి. మొత్తం ఫర్నిష్డ్ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారు. సెకండ్ బెడ్రూమ్ లో ఆ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మూడు బెడ్రూమ్స్ కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా పెద్ద పెద్ద రోడ్ అండి. And building east facing and flat కూడా ఈస్ట్ ఫేసింగ్ గా ఉండడం వల్ల వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుందండి. అండ్ ఫ్రంట్ సీట్ అవుట్ కూడా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అండ్ ఫ్లోర్ కి ఒక్కటి ఉన్న ఫ్లాట్స్ చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఫ్లోర్ కి ఒక్కటి ఉన్న ఫ్లాట్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అవైలబుల్ గా లేవు, ఇది ఒక్కటే ఉంది ప్రస్తుతానికైతే. అండ్ ఇదండి ఈ ప్రాపర్టీకి సంబంధించి. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.